హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి వచ్చేసి విద్య ఆశ్లేష నక్షత్రం, సరేనా? విద్య ఆశ్లేష నక్షత్రము. ఈరోజు కన్యరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి కన్యరాశి వాళ్ళంతా. సో మకర రాశి వాళ్ళు వచ్చేసి ఈశ్వర ధ్యానంతో పాటు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, సరేనా? ఓకే. సో మరి ఎవరికైనా సరే టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి, ఈ పూర్తి జాతకం ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మీకు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ లాంటివి కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు కూడా, పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది, మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సరే. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలనేది ఏదైనా డౌట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నాకు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి, మీకు నేను గైడెన్స్ ఇస్తాను, సరేనా? ఓకే. సో ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపార సమస్యలు, విద్య, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, చేతబడి, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఎవరికైనా ఏమైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే, మనం ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఎల్లప్పుడూ అందరూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీగా ఉండొద్దు, ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే partner date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య అసలు ఏం జరుగుతుంది, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం చూద్దాం. ఓకే.
So three of pentacles, ace of wands, page of cups, temperance, the empress, four of pentacles. Okay, eight of seven of cups last card. సరే, ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ పార్ట్నర్లో ఏంటంటే ఇక్కడ ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్. ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి మీకంటే తక్కువే అండి. ఇప్పుడు కెరీర్లో కానీ, స్టెబిలిటీ విషయంలో కానీ, మీ పార్ట్నర్ నర్సరింగ్ విషయంలో కానీ, ఒక నాన్నలాగా ఒక అమ్మలా చూసుకునే విధానం కానీ, అన్ని రకాలుగా తను మీకంటే తక్కువే. ఫైనాన్షియల్ కూడా మీకంటే తక్కువే మీ పార్ట్నర్. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు ఇక్కడ. అంటే తను ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సెల్ఫ్గా తను ఎర్న్ చేసుకున్న తర్వాత ఒక ఫైనాన్షియల్గా కొంచెం గ్రోనప్ అయ్యి కొంచెం మనీ ఎర్న్ చేసుకొని ఒక స్టెబిలిటీ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ మీ లైఫ్లోకి రావాలి, మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. అందుకనే మీ నుంచి కొంచెం ఏంటంటే వాళ్ళు దూరంగా ఉన్నారు, దూరం అయిపోయారు అనేది కనబడుతుంది ఇక్కడ. ప్రస్తుతానికి ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ప్రస్తుతానికి థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య అయితే ఒక చీటింగ్ జరుగుతుంది, చీటింగ్ ఎనర్జీస్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సరే చూద్దాం ఇంకా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎవ్రీథింగ్ అన్నీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్ స్పౌస్ అయి ఉండవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఇక్కడ some ideas, some strategies, some plannings అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం క్లాస్ క్లారిఫై చేద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య ఒక న్యూ స్పార్క్, ఒక న్యూ బిగినింగ్ ఏదో జరుగుతున్నట్లు కనబడుతుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య, అంటే మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి వాళ్ళిద్దరి మధ్య గతంలో పాస్ట్లో ఏమైనా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్, గొడవలు, బ్రేకప్ సిచ్యువేషన్స్ ఉండి ఉంటే ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరి మధ్య అట్రాక్షన్ అయితే స్టార్ట్ అయింది. సో ఆలోచనలే ఒకరిలో ఒకరు స్టక్ అయిపోయి, ఆలోచనలతో ఒకరొకరు స్టక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ. అంటే మేమిద్దరం ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నాము, సో ఈ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉన్నాము. ఎందుకంటే ఒక మ్యారేజ్ లైఫ్లో ఉండగా అంత సులభం కాదు కదా, అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇట్లా ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారో చూద్దాం. అంటే మీ పర్సన్ జీవితంలో లైఫ్లో లేడీ are gent ఎవరైనా సరే వాళ్ళు ఒక independent self earning person.
ఓకేనా? సో మేబీ జాబ్ హోల్డరు, చాలా రిజర్వ్డ్ పర్సన్, వాళ్ళకు ఏది నచ్చితే అదే ఇస్తారనమాట, ఏది నచ్చితే అదే చేస్తారు వీళ్ళు. మేబీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ తనకు అంటే తన లైఫ్ స్టైల్ ఏంటంటే తనకు నచ్చినట్లుగా బ్రతకడానికి ఇష్టపడతారు, తను అనుకున్నది చేస్తారనేది కనబడుతుంది. అంటే తన లైఫ్లో తానే న్యూ బిగినింగ్ చేయాలనేది కనబడుతుంది అక్కడ. సో మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో అదర్ పర్సన్ తనకు నచ్చినట్లుగా బతకడానికి ఇష్టపడతారు. ఓకేనా? తను తన లైఫ్లో ఇంకేదో న్యూ బిగినింగ్ చేయాలనేది కనబడుతుంది. అంటే మ్యారీడ్ లైఫ్ సమ్ ప్రాబ్లం కనబడుతుంది ఇక్కడ బోత్ ఇద్దరి మధ్య. సో ఇక్కడ ఇద్దరు దారులు వేరే, ఏదో తన లైఫ్లో తను ఏదో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, తను ఏదో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, అంటే ఏదో న్యూ ఐడియాస్ ప్లాన్ చేస్తున్నారు తన లైఫ్కి సంబంధించి. కానీ ఇద్దరు కూడా దీనిలో స్టక్ అయిపోయి సో బయటికి రాలేకపోతున్నారు అన్నమాట, ఇరుక్కుపోయారు, స్టక్ అయిపోయారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఒక రిస్క్ లేకుండా ఎవరి లైఫ్లో వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు. ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో ఒకరి నుంచి ఒకరు ఆశించింది దక్కట్లేదు అన్నమాట. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఏంటంటే అలసిపోతున్నారు అనేది కనబడుతుంది, వెక్స్ అయిపోయారు. ఒకరితో ఒకరు ఫైట్ చేసి కాన్ఫ్లిక్ట్స్, డిస్కషన్స్ ఇవన్నీ జరిగాయి. ఒకరితో ఒకరు పోరాడి పోరాడి వెక్స్ అయిపోయారు అనేది కనబడుతుంది ఇక్కడ. సో డెఫినెట్గా. సో ఇంకేంటంటే ఇక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారు అనేది డెఫినెట్గా కనబడుతుందండి. డెఫినెట్గా థర్డ్ పర్సన్ అయితే మీ పర్సన్ని చీట్ చేశారనేది కనబడుతుంది, చీటింగ్ ఎనర్జీ. సో ఇంకా థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయి ఉండొచ్చు, అందంగా ఉండి ఉండొచ్చు, చాలా షార్ప్, ఎస్పెషల్లీ మేల్ అయితే చాలా షార్ప్ అయి ఉండవచ్చు. సో ఫిమేల్ అయినా కూడా చాలా sharp and charismatic. So some other relationship తెలిసింది అనేది కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య కూడా some other third person involvement ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకా మీ పర్సన్ అంటే దానికి ఒకరి మీద ఒకరికి అసహ్యము, భయం లేనితనము, ఇద్దరి మధ్య ఎమోషన్స్ లేవు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ దారుల్లో ఎనర్జీస్ చాలా డీప్గా వెళ్ళి చాలా టిపికల్గా కనబడుతున్నాయి. చీటింగ్ ఎనర్జీసే కనబడుతున్నాయి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య గొడవలు. బట్ ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ తనకి ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయింది అన్న తర్వాతనే ఇవన్నీ హిడెన్ సీక్రెట్ బయటికి వచ్చేసాయి. థర్డ్ పార్టీ లైఫ్లో some other choice is there. ఓకేనా? సో అక్కడ డ్రీమీ వాళ్ళలో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా whatever it may be, me person అయితే ఇంకొక డ్రీమీ పర్సన్ తను ప్లాన్ చేస్తున్నారు, తను వేరే డైరెక్షన్లో వేరే సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న రిలేషన్ నుంచి ఎవరి లైఫ్ వాళ్ళు చూస్ చేసుకోవాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు. సో ఆలోచనలు మాత్రమే ఇద్దరి మధ్య కనబడుతుంది. సో ఆలోచనలు 24/7 బీభత్సమైన ఆలోచనలు, ఎవరి లైఫ్ వాళ్ళు పోరాడి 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 వెక్స్ అయిపోయారు.
అంటే ఎవరి లైఫ్ వాళ్ళు ఫ్రీ అయిపోయి లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు అన్నమాట మీ partner and third party. So మీరు చాలా ఇక్కడ ఏంటంటే మీరు చాలా సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్ అనమాట. అందం పరంగా, సెల్ఫ్ లవ్ పరంగా, మనీ పరంగా. సో ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్, హైలీ ఇంట్యూటివ్ పర్సన్ ఇక్కడ. సో సారీ, నేను రాశుల పరంగా చెప్తాను. ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో కన్యా రాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే సో ఏ రకంగా చూసినా ఒక ఎమోషన్స్, ఒక కేరింగ్ పరంగా, ఒక ఫ్యామిలీ పరంగా నేను ప్రతిసారి చెప్తుంటాను కదా, జనరల్గా ఆల్వేస్ చెప్తుంటాను ప్రతిసారి, I'm the empress, I'm the emperor. అన్ని రకాలుగా ఒక అన్ని సమకూరిన అన్నిటికీ అనుకూలంగా ఒక వెల్ సఫిషియంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపరర్ అని, ఎంప్రెస్ అంటారు. వాళ్ళ ఎనర్జీ ఎట్లా అంటే ఒక బ్యూటిఫుల్ అన్నమాట. వాళ్ళ ఎనర్జీ ఒక పూల పాన్పు మీద ఉన్నట్లే అన్నమాట. సో మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే ఫీల్ అవుతున్నారు. తనకు ఒక సూటబుల్ అండ్ కంఫర్టబుల్ అనేది ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అంటే మీరు అన్ని రకాలుగా కూడా థర్డ్ పర్సన్ కంటే ఒక సఫిషియంట్ పర్సన్ అన్నమాట, ఒక వెల్ సఫిషియంట్ పర్సన్ అన్నమాట మీరు. ఓకేనా? సో మీ లైఫ్ స్టైల్ అలాంటిది, మీ యాటిట్యూడ్ అట్లాంటిది. మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే ఫీల్ అవుతున్నారు. మీరు తనకు ఒక సూటబుల్, ఒక బెస్ట్ చాయిస్, ఒక కంపాటబిలిటీ పర్సన్ అనేది అర్థమవుతుంది. ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. చాలా well goal oriented person, self love person. So తన కంపాటబిలిటీ మీరే అనేది తను ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అంటే తనకు మనసులో చాలా భయాలు ఉన్నాయి, ఒక భయం అనేది ఉంది. హిడెన్గా తనకు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, అవన్నీ హైడ్ చేస్తున్నారు, చాలా దాస్తున్నారు. మీకంటే తను అన్ని విషయాల్లో కూడా ఏ రకంగా చూసినా మీకంటే తక్కువే వాళ్ళు. సో ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది, సో నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి నేను బయటికి రావాలి ఏ విధంగానైనా సరే. ఓకేనా? డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి ఇన్సెక్యూరిటీస్ చాలా ఉన్నాయి వీళ్ళకు. ఓకేనా? భయాలు, సెల్ఫ్గా తను సో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. సో సెల్ఫ్గా కొంచెం మనీ ఎర్న్ చేసుకొని ఒక స్టెబిలిటీ ఫైనాన్షియల్గా నేనంటూ ఒక స్థాయికి వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. అందుకని మీ నుంచి దూరంగా ఉన్నారనేది కనబడుతుంది. ప్రస్తుతానికి మీ పార్ట్నర్ అయితే థర్డ్ పార్టీలో ఇష్టపడట్లేదు. చీటింగ్ ఎనర్జీస్ ఉన్నాయి ఇద్దరి మధ్య కూడా. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చూసుకోండి. ఓకేనా? ఈ రీడింగ్ అట్లీస్ట్ ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలన్నా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. Thank you friends, all the best.